కొడాలి నాని పరిస్థితి ఏంటి? ఏమన్నా వచ్చిందా అప్డేటు?
వర్మ గారు, మాకైతే ఆయన గురించి ఏం అప్డేట్ లేదు. ఆరోగ్యం బాగాలేదన్నారు, హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అన్నారు. మేము కూడా పొద్దునుంచి అది చూసామంతే.
చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు కూడా ఆయన ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి వాకప్ చేశారట.
ఇప్పుడు అదే
దీన్ని ఏమనాలి?
సార్, ఇప్పుడు వాకప్ చేశారు అంటే అది కూడా ప్రచారంలో చూడటమే తప్ప ఆయన వాకప్ చేశారని చెప్పేసి లేకుంటే ఆయన ఫోన్ కాల్ చేసి అడిగినట్లు ఎక్కడ కూడా ఏం లేదు కదా. బట్ ఇక్కడ విషయం ఏంటంటే శత్రు శత్రు ఎంత సార్ సార్
చేసే అవకాశం ఉంటుందా? చేసే అవకాశం ఉంటుందా? చేసే అవకాశం ఉంటుందా పోనీ?
సార్ ఇప్పుడు అంత ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు ఆయన గురించి ఎంక్వైరీ చేయాల్సినంత అవసరం లేదు వాస్తవానికి. రోజుకి కొన్ని వందల మంది, కొన్ని వేల మంది హాస్పిటల్స్ లో జాయిన్ అవుతుంటారు సార్ ఆరోగ్య సమస్యలు ఉండి. అందరికీ ఫోన్లు చేయలేం కదా. ఈరోజు కొడాలి నాని శత్రువు అయి ఉండొచ్చు, అట్లని చెప్పేసి ఆయన అయిపోవాలి ఇంకేమైనా జరగాలి మేము ఏం కోరుకోం సార్. ఎందుకంటే ఆయనకు ఒక కుటుంబం ఉంది, ఆడపిల్లలు ఉన్నారు, ఆయన ఒక ఫ్యామిలీ, ఆరోగ్యకరంగానే ఉండాలా సార్. రాజకీయాలు ఎన్ని బూతులన్నా మాట్లాడుతుండొచ్చు ఆయన.
అందులోని మీ దగ్గర నుంచి మీ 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 దగ్గర నుంచి వికసించిన పుష్పం కదా అది.
అది సార్ ఇప్పుడు మా దగ్గర నుంచి వచ్చాడా ఇంకొకరి దగ్గర నుంచి వచ్చాడా అని కాదు, ఇక్కడ మానవత్వం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈరోజు అతను ఏదో బేస్లెస్ పాయింట్స్ మాట్లాడి బూతులు మాట్లాడి ఇష్టానుసారంగా ఎగిరి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉండి జగన్మోహన్ రెడ్డి అండ చూసుకోలేకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయడానికి. అలా అని ఈ రోజు అతనికి ఆరోగ్య సమస్య వచ్చింది కదా ఎమ్మటినే కొడాలని ఆయన చచ్చిపోను అని చెప్పేసి మేము అనలేం కదా సార్. మాకు మానవతా విలువలు ఉన్నాయి. ఆ టైం వచ్చినప్పుడు ఎవడో ఉండడు సార్ ఈ భూమి మీద, భూమి మీద ఎవడు శాశ్వతం కాదు. అలా అని ఒక ఒక మనిషి చావును మేము కోరుకోవాల్సిన అవసరం మాకు లేదు.
ఓకే.